ఈరోజు గంగా జాతర సందర్భంగా యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి సోదరుల తరపున బిర్యానీ పంపిణీ కార్యక్రమాన్ని చారిటబుల్ ట్రస్ట్ వారు ఏకగ్రీవంగా ఆమోదించి మాకు దాతలు సహకరించారు. వారి ద్వారా ట్రస్ట్ తరపున ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గంగా జాతరకు వచ్చేటువంటి మారుమూల గ్రామీణ ప్రజలందరూ కూడా ఎంతో గంగమ్మ తల్లిని చూసేదానికోసం వస్తూ తెల్లవారు ఉదయం బయలుదేరి వస్తే సాయంత్రం వరకు ఇంటికి పోయేదానికి లేదు కాబట్టి మిఠాకా వాళ్ళు కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. మేము ఈసారి బిర్యానీ చేద్దాము, అందరూ అన్నదానం చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి మా రెడ్డి సోదరులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారు 1000 మందికి అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బిర్యానీ దానం
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరు రెడ్డి సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా మిత్రులకు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా గంగమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఈ పుర ప్రజలకే కాకుండా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా కూడా వర్షాలు పడి బాగా కూడా ఈ పలమనేరుకి నీళ్లు దాహిర్తి తీరిపోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏకలలే! ఏకలలే! ఏకలలే!
వర్గంలోని వేమారెడ్డి చర్చకు సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా దయాద్ర హృదయంతో, పెద్ద హృదయంతో గంగమ్మ జాతరలో అన్నదానం ప్రదానం చేయాలని నిర్ణయించడం జరిగింది. అందుపై మాకు గంగమ్మ ఆజ్ఞ ప్రకారమే అందరూ ఇళ్లలో, టౌన్లో ఉండే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్వి భోంచేస్తారు. మేము ఇక్కడ చికెన్ బిర్యానీ పెట్టాలని మా అధ్యక్షుడు చెంగారెడ్డి గారు మిగతా వాళ్ళందరూ అనుకున్న తర్వాత మేము నిర్ణయించుకొని 1000 మందికి కాదు, ఇంకా 5 డేక్షాలకు అయ్యేంత బిర్యానీ ఉంది, అందరికీ పంచాలని నిర్ణయించుకున్నాము. ఇందుకు సహకరించిన మీడియా వాళ్ళు, తర్వాత మా రెడ్డి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పలమనేరు నియోజకవర్గ ప్రజలకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఈరోజు మా యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వచ్చిన భక్తులందరూ కూడా చికెన్ బిర్యానీ పంపిణీ చేస్తున్నాము. గతంలో మా రెడ్డి సోదరులకి ఇద్దరికి ఒక వైస్ చైర్మన్ ఇచ్చారు, ఒక డైరెక్టర్ ఇచ్చారు. అందువలన మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మా రెడ్డి సోదరులందరూ. ఎందుకంటే 5 సంవత్సరాల కమిటీలో ఇద్దరికి స్థానం ఇచ్చిన దానికి మేము ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఏకలలే! ఏకలలే!
రా, రా, పోదమ్మా, రా, పోదమ్మా. జరుగునా? ఇటు వచ్చేయాలి, వెనక్కి రావాలా? ఓ, వెనక్కి రావాలి, ఎత్తుకోవాలి, ఆ రెండు.